సరేనండి, ఇంక మేమైతే ఇక్కడ ఎగ్ పఫ్ చేయడానికి వస్తే ఇంక అంతలేపు మా వదిన వాళ్ళు వచ్చారు. ఇదిగోండి బుడ్డేడి.
సరే పట్టుకో, సరిపోతుంది.
ఇదిగోండి, ఏం పేరు? అక్షయ. చూడండి ఎటు చూస్తున్నాడు అక్షయ్. అసలు ఏం పేరమ్మా మీ తమ్ముడు పేరు? ఇటు చూడు, ఎటు చూస్తుంటే జలగరుతా చెలికెళ్ళి. దేనికి వచ్చా? వద్దు వద్దు అంటుండదు, వద్దు ఇంకా. అది ఆశ్రిత బడకాయ్యా.
ఓకే అండి, మొత్తానికి అయితే మనం కొట్టుకొచ్చేసాం. ఎందుకంటే మనకి కొన్ని ఇంగ్రీడియంట్స్ కావాలి, గుడ్లు తీసుకోవడానికి అని చెప్పి మన కొట్టుకి వచ్చాను. వేరే కొట్టుకి ఇంత వెళ్తాం ఎందుకని. మా వదిన అయితే అందరూ ఉన్నారు, కొట్లో ఉన్నారు. ఈరోజు సరుకు తెచ్చిందండి, కొత్త సరుకు మళ్ళీ వచ్చింది. చూసండి, కూరగాయలు అన్నీ ఏ టు జెడ్ అన్నీ అయిపోతే మళ్ళీ ఈరోజు వినుకొండ వెళ్ళి తీసుకొచ్చారండి. అలాగే ఇప్పుడు మనం గుడ్లు తీసుకుందాం. ఇవన్నీ ఇప్పుడు వచ్చిన సరుకులు.
మా మధ్య పెళ్లి సరుకులు కూడా తెచ్చామండి.
ఓకే సరే అమ్మా.
రేపు మా మహేంద్ర అయ్యి.
వదినా ఒక 5 గుడ్లు వదినా.
5 గుడ్ల
ఎక్కువ మా అమ్మాయి మీసాలు జాగ్రత్త. మొత్తానికి అయితే మనకి కావాల్సినవన్నీ తీసుకున్నాం. వదినా హాయ్ చెప్పు, ప్లీజ్ హాయ్ చెప్పమ్మా.
హాయ్ చెప్పు ఫ్రెండ్స్. హాయ్ హాయ్ బాబాయ్.
ఇద్దరు అక్కడికి రే ఇద్దరు
అరే అరే సిగ్గుపడుతుందండి సుహాసిని అయితే.
అదండి, ఇప్పుడు ఇంటికి వెళ్ళి వీడియో చేద్దాం. మా అక్కయ్య వచ్చింది కదా, ఇప్పుడు అందరు కలిసి చేస్తారు వీడియో. ఎటుంటుందో చూస్తానండి, చాలా బాగుంటుంది. ఓకేదన్నా, ఓకేదన్నా, బాయ్.
బాయ్. సరేనండి, ఇంక నేను మా వదిన వచ్చిన సందర్భంలో ఇంకా అందరూ ఉన్నాం కదని చెప్పి ఇంక ఎగ్ పప్పులు అయితే చేసుకోబోతున్నామండి. నేను వదిన సగమేమో మైదా పిండి, సగమే గోధుమ పిండి. ఇంకా మైదా ఉన్న వాళ్ళు మైదాతో చేసుకోవచ్చు, కావాల్సిన వాళ్ళు గోధుమ పిండితో చేసుకోవచ్చు. అట్లా కాదనుకుంటే ఈ రెండింటితో కూడా చేసుకోవచ్చు. మేమైతే ఇంక రెండు కలిపి చేస్తున్నాం అనమాట. అదిగో, అంటే 10 ఎగ్ పప్పులు చేయాలి కాబట్టి ఇంక మరింత పిండి వేసుకున్నాం.
కొంచెం పిండి ఉంచుకోండి, తర్వాత స్టఫింగ్కి.
Oil, salt.
అట్లే.
చెప్పక.
టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్.
ముందుకు పోయి మాకు
చెప్పు.
వాటర్
వాటర్ కలుపుకుందాం
కలుపుకుందాం. చపాతీ పిండి లాగా.
చపాతీ పిండిలాగా.
నువ్వు చెప్పొచ్చు కేతలు చేస్తే.
నువ్వు చెప్పుకుంటా.
ఓకే అండి, మొత్తం అయితే మన గోధుమ పిండిలాగా చపాతీ పిండిలాగా మొత్తం పిండి అంతా కలిపేయాలి. ముద్దగా కలిపేసుకొని ఏ ఉండలు ఉండలు లేకుండా మొత్తం ఈవెన్గా కలిపేసుకుందాం. తగిన వాటర్ వేసుకొని ఇంకా పిసికే పిసుకు పిసుకుడే పిసుకుడి. ఇంకా
ఎంత బాగా అంటే అంత బాగా వచ్చింది.
వాటర్ సరిపోక
సరే,
ఓ పక్క ఏమో బుజ్జి అయితే ధనియాలను జీలకర్ర వేయించుతుందండి. ఎందుకంటే మన స్టఫింగ్కి
టేస్ట్
ఎగ్ పఫ్లోకి, ఎగ్ పఫ్ కర్రీలోకి కర్రీ తయారు చేయడం కోసం అని చెప్పి మసాలా ప్రిపేర్ చేస్తుంది.
కర్రీ.
అది సంగతి. లో ఫ్లేమ్ పెట్టుకోమా, కలుపు. మక్కే దీని మీద చాలా ఖుషి పడుతుందండి. అయితే ఒక 5 నిమిషాలు అది చూపిస్తా చూడండి ఎలా ఉందో ఏం కదా అనేది.
అదిగోండి ఇంకా పిండి అయితే మెత్తగా కలిపి పెట్టుకున్నాం కదా, మూతేసి ఒక పక్కన పెట్టుకుందాం. ఇంకా అలానే గుడ్లు కూడా ఉడకబెట్టుకుంటున్నాం కదండి, మూతేసి ఇంకా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను ఎగ్ పఫ్లోకి, చూసేయండి. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాం అండి. ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకుందాము. జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్రను ఆవాలు వేసుకుందాం. ఇంకా ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి బాగా, ఇంకా జీలకర్ర ఆవాలు వేసుకుందాం. ఇంకా జీలకర్ర ఆవాలు వేసుకున్నాం కదండి, టమాటా ఇంకా ఉల్లిపాయలు వేసుకున్నాం, సన్నగా తరిగిన ఉల్లిపాయలు. ఇంకా అలానే పచ్చిమిర్చి కరివేపాకు వేసి వేయించుకుందాం. ఇంకా బటర్ అలాంటివి ఇంకా బయట ఏం యూజ్ చేయకుండా అయితే ఇంక ఇంట్లోనే ఎగ్గులు ఇంకా అవి ఉంటేనే సరిపోయిద్దండి. ఇంకా ప్రిపేర్ చేసుకునేది ఎగ్ పఫ్ అయితే. ఇంకా మొత్తం అయితే ఇంక నేను మా వదిన అయితే చూపిస్తాం, చూసేయండి. చాలా కదా ఇంకా ప్రిపేర్ చేయడానికి అయితే ఇంక ఇంట్లో ఉన్నాయి అవసరం అయిద్దండి. ఇంక వీడియో అయితే తీసేయండి. ఇంకా బటర్ అలాంటివి యూజ్ చేయకుండా ఇంక ఇంట్లో ఉండే వాడితే ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. ఇంకా మిస్ కాకుండా అయితే చూడండి. ఇంకా కర్రీ చేస్తున్నాను కదా, ఇంకా 1 by 1 చూపిస్తారు. దాంట్లో కూడా ఏం వేసే పని లేదు, ఇంక ఇంట్లో ఉన్నాయి వేసుకోవాలి. నేను మా వదిన అయితే కలిసి చేసి మీకైతే చూపిస్తాను ఇంక ఇంట్లో వాళ్ళందరి టేస్ట్ ఎలా ఉందో. ఇంకా బయటకు పోయే పని లేకుండా ఇంక ఇంట్లోనే బేకరీ స్టైల్లో ఎగ్ పప్పులు చేసుకోవచ్చు. చూడండి చూపిస్తాను. గుడ్లు కూడా తెరులుతూ ఉన్నాయి అన్నమాట, బాగా పోయినేసినాయి. ఇంకా టేస్ట్ సరిపడంత సాల్ట్ వేసుకొని ఇంకోసారి కలుపుకుందాం. ఉల్లిపాయలను బాగా తిప్పుకుందాం. ఎందుకంటే అండి ఇది నేను ఇంకో కొత్త బాండీలు పెళ్ళి తెచ్చినవి తీయలేదండి. ఇంకా సామాను కూడా మీకు చూపిస్తాను ఏమేమి తెచ్చానో చూసండి. ఏమనుకోవద్దు బాండీ ఏంది ఇంత రోతగా ఉందని. కొత్తది కొనుక్కుంటే అయిపోయిందండి. ఇంక బాండీ అయిపోయింది తీసేయాలి. ఇప్పుడు ఏం లేవని ఇక్కడ ఇంకా దీంతో చేస్తున్నాను, ఏమనుకోవద్దు.
అయితే ఇంక ఉల్లిపాయలు ఎగుతున్నప్పుడు ఆయిల్లో సగం ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీరను జీరా ధనియాల పొడి వేసుకొని తిప్పుకుందాం. ఇంకా పసుపు అయితే నేను ముందే వేసుకున్నాను, పసుపు వేసి చూపించలేదు. కొంచెం లైట్గా పసుపు కూడా వేసుకోండి. కారం అయితే కొంచెం లాస్ట్లో వేద్దాం, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినాక. ఇంకా ఎంత బాగా పట్టేటట్టు తిప్పుకున్న తర్వాత మూత పెట్టుకుందాం సిమ్లో పెట్టి. ఇంకా గుడ్లు కూడా తెరులుతూ ఉన్నాయి ఒక పక్క. ఆనియన్స్ అయితే ఫ్రై అయినాయండి. కొంచెం కారం వేసుకొని తిప్పుకొని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఓకేనా?
ఇంక ఇది ఆపుకున్న తర్వాత ఇంకోసారి గుడ్లు కూడా ఉడికేసినాయండి. ఇంకా అవి కూడా ఆపుకొని ఇంకా చపాతీలు చేసుకోవటం. పిండి కూడా నానింది. ఏంది మూత రాదు, అదిగోండి. సరేనండి, ఇంకా వదిన అయితే ఒక పక్క ముద్దలు చేస్తూ ఉంది కదా, నేనైతే చపాతీలు చేస్తాను ఇప్పుడు. పెద్ద పెద్ద చూసేయండి. ఈ పిండి కొంచెం మెత్తగా ఉంది కాబట్టి అడుగంటుకోకుండా సరిపడంత పొడి పిండి వేసి రుద్దుకోండి. ఇలా అంటుకున్నప్పుడు కొంచెం పొడి పిండి వేసుకుందాం. వీలైనంత పొడి వచ్చేటట్టు రుద్దుకుంటే సరిపోయింది. ఇదిగోండి ఇలా.
చాలు.
ఇదిగోండి
పిండి.
ఇక పక్క వేసుకోండి.
ఓకే చూడండి, ఇది రుద్దే కింద రుద్దే కింద వస్తూనే ఉన్నాయి పెద్ద పెద్ద రొట్టెలు.
మైదా వేసుకున్నాం కదా, కొంచెం మైదానే ఎక్కువ వేసుకున్నాము. వీలైనంత పొడి వచ్చేటట్టుగా ఇది పల్చగా చేసుకోవాలి. ఇలా అడుగంటకుండా మధ్యలో అయితే తిప్పుకొని పొడిపిండి వేసుకుంటా ఉంటే బాగా వస్తాయి అన్నమాట.
ఇంక తీసే.
మందం ఉంది కొంచెం, ఈ మందాన్ని ఇంక తీసుకుంటే సరిపోయింది.
ఇంకా చేసే కొన్ని ఇంకా పొడవు వచ్చింది. అదిగోండి,
ఏడా మీ కాడ భోగి ఎండ కాస్తుంది, మాకు అసలు ఎండే లేదు,
అంటే మీ ఊర్లో మంచి పడుతుందా?
ఇంత ఎండ లేదు.
ఓకే అండి, అదేవిధంగా మక్క అయితే ఒకటి చేయబోతుంది చేయక
ఇంకో స్పూన్ కూడా వేసుకో. 2 స్పూన్లు మైదా వేసుకోవాలి.
2-3 స్పూన్లు ఏమో మైదా పిండి కానీ గోధుమ పిండి వేసుకొని దాంట్లో బాగా కలిసేటట్టు క్రీమీగా కలుపుకునేటట్టు నువ్వు ఆయిల్ వేసుకోవాలి.
ఎక్కువ సరిపోతుంది.
మొత్తం క్రీమ్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఏం చేయాలంటే దాని ఏమైనా మనం చేసిన చపాతీలు ఉన్నాయి కదా, వాటిలో వేసి మొత్తం మిక్స్ చేసేయాలి.
సరిపోయింది
చాలు.
ఎక్కువ వేసుకుంటే పిండి అంత బలిగా దీన్ని ఆడేయాలి.
లేదా ప్లేట్ అది ఏది పట్టుకో
పూసిదా
ముందు ఇది పూసి తరిమిన అది వేసింది.
చేత
ఇంకా దీనికి చపాతీ మొత్తానికి అంటుకునేటట్టు పూసుకోవాలి. ఇది నాలుగు మొత్తానికి కలిసేటట్టుగా బాగా.
ఇది లేయర్ బై లేయర్ రావడానికి మన ఎగ్ పఫ్ అనేది ఇట్లా అన్ని లేయర్ లేయర్ జాయిన్ చేసుకోవాలి.
ఇంక ఇలా మొత్తం పూసుకున్నాం కదా, ఇంక దీని మీద ఇంకా చపాతీ వేసుకుంటే
పిల్ల తెచ్చి పెట్టుకుని మందుగా దేబా
ఏంటి? ఓకే అండి, మొన్న అయితే ఈ వెజిటేబుల్స్ అన్ని ఫ్రిడ్జ్లో పెట్టడానికి వచ్చింది, ఎందుకంటే ఈ పాడైపోకుండా కోసం.
కొత్తిమీర కరివేపాకు.
సామాగ్రి ఏ
ఇదేంటిది? తేనె పానకం.
పానకం.
లేవు నా మాట చేసుకోలేదు
మొత్తం ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలి.
అయ్యి దాంట్లో పోసి ఆ డబ్బా వేసుకెళ్తారా?
ఇంక ఈ విధంగా మొత్తం చేసుకోవాలి.
ఇంక మనకు కావాల్సిన చపాతీలు అయిపోయినాయి కదా, ఇంక వాటిని 4 సైడ్లు సమానంగా వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. అలా చూసేయండి, అదిగోండి తీ బాబా వాటిని, అదిగోండి.
వీటిని మనం పరోటా చేసుకుందాం.
అలా చక్కగా 4 వైపులు సమానం కట్ చేసుకొని తీసి పక్కన పెట్టుకుని నేనైతే ఇంకా అలాగైతే 8 వేసుకున్నానండి. మొత్తం 8 వచ్చినాయి అన్నమాట నాకు. అదిగో వాటిని కట్ చేసుకోవాలి.
సరిపోద్దిగా
అంత కాదు,
చేసుకుని ఇంతే.
కట్ చేసేవైంది
మళ్ళీ దీన్ని ఇటు అనాలి బుజ్జా.
అంతగానే పని లేదు వాటిని. సరే బా కట్ చేయ బావా. వాటిని మళ్ళీ రుద్దాలి కదండి. అదిగోండి ఇంకా అలా కట్ చేసుకోవాలి.
ఎగ్ పఫ్ నువ్వు కూడా తింటావా? ఎగ్ పఫ్
మా బిడ్డే లేసాడు, బిడ్డేడు అక్షయ్.
అయితే
నా పక్క కటింగ్ కూడా అయిపోకొచ్చింది. అయిగోండి ఇంకా అలా కట్ చేసుకొని ఇంక వాటిని మళ్ళీ రుద్దాలి
ఇంకదా ఇంక నువ్వే మళ్ళీ. చూడండి అయితే మొత్తానికి ముక్కలు ముక్కలు అయిపోయినాయి కదా, అన్నీ కటింగ్ చేసేసాం కదా. ఇప్పుడు వీటిని లైట్గా మళ్ళీ చపాతీలా చేసుకొని దాంట్లో ఎగ్గను మా ఆనియన్ ఫ్రై ఉంది కదా మొత్తం దాంట్లో వేసేయాలి. ఇంకా
కొంచెం లైట్గా.
కొంచెం సరిపోద్ది. మడతకు వచ్చిద్ది చూడు.
వచ్చింది చాలు.
వచ్చిద్ది చాలు. ఓకే ఎగ్ పెట్టేసి.
ఇంకా ఎగ్గులు తీసుకొని కట్ చేసుకోవాలి. ఇంక ఎగ్గులు ఇలానే ఎందుకు వచ్చింది అంటే మీకు వేడి వల్ల కానీ లేకపోతే ఇంక ఎండకు పోయి ఎట్లనైనా వచ్చి ఉండాలి.
ఎండకు పోయి వచ్చింది పాపం గుడ్లు అయితే ఎండకు పోయి వచ్చి పాపం అలసిపోయి అటు పగిలిపోయినాయండి.
ఎండ కాదు, ఎండకు ముందు ఆగు, అలా కట్ చేసుకోవాలి.
ముందు అంత ఒకటి పెట్టి
ముందు కర్రీ.
స్పూన్ తీసి మొత్తం మసుకోపోవాలని అనుకోమాకండి. అదే కొత్తిమీర కరివేపాకు ఎక్కేసేసరికి మీకు అలా కనిపిస్తుంది.
ఇంక ముందుగానే ఒక లేయర్ తీసుకోవాలి దీంట్లో. ఇదిగోండి కనిపిస్తుంది కదా లేయరు. ఎగ్గు పెట్టి ఒక లేయర్తో కప్పుకుందాం దీన్ని, ఎందుకంటే దీంట్లోకి అనేది ఇంకా ఆయిల్ అనేది వెళ్ళదనమాట లోనికి. ఒక లేయర్తో ఇలా పెట్టుకుంటే సరిపోయింది. తర్వాత నాలుగు వైపులు Egg puff ready. ఇంతేనండి, ఇంక ఇలానే మొత్తం చేసుకుంటే సరిపోయిద్ది. సరే ఇగోండి మన ఎగ్ పప్పులు అయితే ఎన్ని వచ్చినాయో చూద్దాము. ఇంకా మొత్తం అయితే 9 వచ్చినాయి అండి. ఇంక 9 ఇంకా ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. ఇంకా గ్యాస్ మీద అయితే కడాయి పెట్టుకున్నాం. దీని తర్వాత ఇంకా ఆయిల్ పోతే సరిపోయిద్దండి. ఇగోండి ఎగ్ పప్పులు వచ్చేసి ఇగోండి మన ఎగ్ పప్పులు అయితే ఇంకా హోటల్లో చేసేలా ఇలా మడత పెట్టుకున్నాం, చూపించాను కదండి. ఇంకా అలానే ఇంక ఇవన్నీ చేసుకోండి. ఇంక మేమైతే టైం లేదని చెప్పేసి ఇంకా అలా చేసామన్నమాట. ఇంకా ఆయిల్ కూడా పోసుకున్నాను ఒకసారి. హోటల్ స్టైల్లో అయితే ఇంక ఎగ్ పప్పులు అయితే రెడీ అవుతున్నాయండి. ఇంకా ఇదిగోండి, ఇంకా మా వదిన కొడుకు చిన్నవాడు ఏందో మరి తెగ ఏడుస్తున్నారు, మరి ఏమైందో ఏమో. ఇంకా బయట ఉన్నాడు తెగ ఏడుస్తున్నాడు. ఇంకా అందుకని చెప్పి ఇంకా అందరూ అబ్బాయి ఇంకా అబ్బాయి కాడ ఉన్నారండి. నేనైతే ఇంట్లో ఎగ్ పప్పులు చేస్తున్నాను. ఇదిగోండి ఎగ్ పప్పు బాగున్నాయా? ఇంకా ఇలానే హోటల్ స్టైల్ అయితే వచ్చేసినాయి. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇంకా ఎగ్ పప్పు అయితే వేస్తే ఇంకా తినేటప్పుడు టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇంక వీటిని అయితే ఇంక హీట్ ఎక్కిందండి, కొంచెం చిన్నగా అయితే ఇంక ఎగ్ పప్పు వేసుకుందాం ఆయిల్లో. మూడు అయిగోండి, ఇంక ఎగ్ పప్పులు అయితే వేసుకున్నాను లోన. ఫ్రై అవుతా ఉన్నాయి అవి అయితే. ఇంకొంచెం సిమ్లో పెడితే చాలు. మీకైతే ఇంక ఇక్కడ చూపించుకోలేకపోతున్నాను, అంటే ఒక్కదాన్ని తీస్తున్నాను కదా. ఇంకా ఆయిల్ మీద పడితే జాగ్రత్తగా ఇంక ఇలా ఇలా తిప్పుకుంటూ ఎమ్మటెమ్మటనే, అంటే ఒక పక్కే ఉంటే మాడతాయి అనమాట. ఇంక బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఇలా ఉంచితే సరిపోయిందండి ఎగ్ పప్పు. ఎప్పటికప్పుడు
పలానా రోజు ధర్మయ్య, నాకు అవసరం నీకు, అందుకే నేను ఇన్ని రోజులు పెట్టి కూడా నేను
అదిగోండి
అండి. మొత్తానికి అయితే హాఫ్ సోఫాలో పడి మన ఎగ్ పఫ్లు అయితే కొంచెం వరకు హిట్ అయినట్టున్నాయి.
ఎగ్ పప్స్.
బుజ్జి అయితే పాపం చేతుల మీద కాల్చుకోను, చేతుల మీద నూనె పోసుకొని అది చేస్తుంది. అబ్బో పెద్ద గంటే. చూసేయండి మన ఎగ్ పఫ్లు అయితే అయ్యో అదండి మన ఎగ్ పఫ్లు రెడీ అయిపోయినాయి.
చూసాను వీటినైతే ప్రస్తుతానికి కొద్దిసేపు చల్లార్చిన తర్వాత టేస్ట్ చేద్దాం ఎలా ఉన్నాయి ఏం కథ అనేది. అంతలాగా చూస్తామండి, వీడియో చాలా బాగుంటుంది. ఓకే అండి, చూడండి మొత్తానికి అయితే మన ఎగ్ పఫ్లు అయితే రెడీ అయిపోయినాయి.
మిగతా ఏమో తింటున్నారనమాట ఇంట్లో.
చూసారు కదా, చాలా కలర్ఫుల్గా వచ్చినాయి. మిగతా అయితే ఈ రకంగా వచ్చినాయి, ఏది బాగా మాడిపోయినాయి.
కొంచెం కొంచెం లైట్గా మాని అనమాట.
ఇవి అయితే కొంచెం దూరగా బాగా ఏగినాయి. ఇప్పుడైతే నేను టేస్ట్ చేద్దాం ఏం కథ ఎలా ఉన్నాయో ఏందని.
నువ్వు కాదు సీన్ అన్నయ్య అడుగు.
మా బావ వచ్చాడండి, మా బావతో టేస్ట్ చేపిద్దాం. ఫస్ట్ టైం ఎక్స్పెరిమెంట్ మా బావ మేనే. ఇటు ఇటు ఇటు
ఇవన్నీ పక్కన పెట్టి ఒకటి వేసిద్దాం ప్లేట్లో. ఇంకా అన్న షాక్ కూడా
కట్ చేయి నువ్వే.
కట్ చేసి చూపించచ్చు. ఇదిగో అండి, కట్ చేస్తే ఇదిగో ఇలా వచ్చింది, బాగున్నాయి అనమాట.
Egg puff.
Egg puff full పెంచింది.
కాలుతున్నాయి జాగ్రత్త.
కట్ చేయని. ఎటుంది టేస్ట్?
బాగుందా?
బాగా.
ఓకే అండి, మొత్తం చూసారు కదా.
చాలా బాగుంది.
పాపం బుజ్జి కష్టానికి మీరు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబాయ్ హాయ్ చెప్పు ఆదర్శ్.
హాయ్ అండి చెప్పమ్మా.
హాయ్ ఇటు ఇటు
ఇటు ఇటు ఇటు ఇటు.
ఎగ్ పఫ్ కావాలి
హాయ్. వద్దులే తర్వాత పెట్టొద్దులే. కానీ ఇప్పుడు ఇంకోటి కట్ చేయి.
నాకు తెలుసు. ఇంకోటి
యమ్మీ
చూసండి మన ఇంకో ఎగ్ పఫ్ అయితే రెడీ అయిపోయింది.
యమ్మీ.
ఇప్పుడు మక్కతో టేస్ట్ చేయి. మక్క ఒక ముక్కే
ఇంకా
కాదమ్మా,
జాగ్రత్త కాదు. బుజ్జి బాగానే ఉందా?
బాగానే
నువ్వు బుజ్జి
ఇంకా బాగానే ఉంది.
బాగుందా? ఓకే ఓకే అండి, చూసారు కదా ఇప్పుడు దాకా వీడియో.
బాగానే.
చాలా కష్టపడి చేసామండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా తర్వాత నెక్స్ట్ వీడియో ఏంటంటే మొన్న రేపు పప్పనాలండి, ఆ వీడియోలన్నీ షూట్ చేస్తూ ఉంటాం. ఒక్కొక్కటి వీడియో కంటిన్యూగా పెడుతూ ఉంటాం, చూసేయండి. ఓకేనా? Okay bye.
నాకల్ చెప్పి నేను కూడా మాట్లాడతాను.
చెప్పు.
సరేనండి, చాలా కష్టపడి అయితే చేసాము. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే బొడ్డు లైక్ వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పప్పు అన్నల హడావిడి అయితే మొదలైంది. ఇంక తెల్లారుతాయి ఇంకా బావాలు అయితే సాయంత్రం సరుకులకు కూడా పోతున్నారు. ఇంటికి పోయిన తర్వాత అయితే చూపిస్తామండి ఇంకా హడావిడి అంతా ఎలా ఉందో. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.